ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, మా వీధి చివర అంటే ఫోన్ చేసి, రన్నింగ్ రాజా నాకు ఏసీ రిమోట్ ఆన్ చేసుకుని రాదు, ఓసారి వచ్చి ఏసీ ఏసీ ఇచ్చిపోదురా అనింది. సరే అని నేను ఆంటీ వల్ల ఇంటికి పోయి వస్తుంటే అంకుల్ ఎదురొచ్చిండు. యాటివేంటివి అన్నాడు. ఆంటీ పిలిస్తే మీ ఇంటికే పోయి ఏసీ వేసి వస్తున్నా అన్న. పక్కనే ఉన్న పంకల కట్ట తీసుకొని ఊరెలా ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నిన్న రాత్రి మా వీధి చివర ఆంటీ మా ఇంటి కాటికొచ్చి, రన్నింగ్ రాజా పాలు లేక పెరుగు తోడేయి అనింది. సరే అని నేను తోడేసి పంపించిన. మరి ఇవాళ పొద్దున్న ఆంటీ మా ఇంటి కాటికొచ్చి thanks చెప్పి పోయింది. అప్పుడే అంకుల్ వచ్చిండు, ఏంది మీ ఆంటీ చెప్తుండే అన్నాడు. నేనుండి రాత్రి వేసిన దానికి thanks చెప్పి పోయింది అన్న. పక్కనే ఉన్న బండ పరక తీసుకొని ఊరెల్లా ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నిన్ను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నిన్న మా చేను కాడ మా అమ్మ మా చేను పక్కల ఆంటీతోనే మాట మాటకొచ్చి కొట్లాడింది. ఇవాళ పొద్దున మా నాయన నన్ను పిలిచి, అరే రన్నింగ్ రాజా ఇంకోసారి మా అమ్మ కొట్లాటకు రాదని ఆంటీ వాళ్ళ ఇంటికి పోయి చెప్పేసి రా అన్నాడు. సరే అని నేను వాళ్ళ ఇంటికి ఆడికి పోయి నా కాలుకున్న చెప్పు తీసేసిన. ఆంటీ పొరక తీసుకొని మురికి కాలువల ముంచి మరీ ఊరల్లా ఉరికించి కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఊరు బస్ స్టాండ్లో ఉంటే మా ఎదురింటి ఆంటీ సినిమా పోయి వస్తుంది. నేను ఆంటీ దగ్గరికి వెళ్ళి సినిమా బాగుందా ఆంటీ అన్న. నాకైతే నచ్చలేదు రన్నింగ్ రాజా అంది. అదేంటి ఫ్యామిలీ ఆడవాళ్ళకి నచ్చుతుందంట కదా అన్న. అయితే మరి నేను బజార్దా అన్నా అని ఊరెలా ఉరికిచ్చి కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, ఇవాళ పొద్దున్నే మా నాయన నన్ను పిలిచి, అరే రన్నింగ్ రాజా నీకు పెళ్లి చేయాలనుకోని మంచి సంబంధం చూసినా అమ్మాయి ముట్టుకుంటే మాసిపోయి దాని లెక్క తెల్లగుంది, నువ్వు వెళ్ళి ఒకసారి చూసుకోవచ్చుకో అన్నాడు. సరే అని నేను టిప్ టాప్ లో రెడీ అయ్యి ఈ నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని అమ్మాయి ఎలా ఊరి పోయినా అమ్మాయి టీ గ్లాస్ తీసుకొని వచ్చి ఇచ్చింది. అమ్మాయిని నేను చూసిన అమ్మాయి తల్లిదండ్రులు, ఏం బాబు మా అమ్మాయి నచ్చింది అన్నారు. ఇంత నల్లగుంది నాకెట్ట నచ్చుతుంది అన్న. అమ్మాయి తీసుకొచ్చిన పాల గ్లాస్ తోని పారాడిచ్చి కొడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను నిన్న చేని పోయి ఇంటికి వచ్చేటప్పుడు మా చేనులోన పుల్ల మామిడికాయ చెట్టు ఉంటే కొన్ని కాయలు తెంపుకొని ఇంటికి వచ్చిన. మా ఇంటి పక్కల ఆంటీ కూర్చొని ఉంటే తినా ఆంటీ అని కొన్ని పెట్టినా. సరే అని ఆంటీ తీసుకునింది. ఈ ఆల పొద్దున్నే అంకుల్ ఎదారు చేసుకుంటా ఇంటి ముందర కూర్చోన్నాడు. ఏమైంది అంకుల్ ఎదారు చేస్తున్నావంటే, మీ ఆంటీ రాత్రి నుంచి పుల్ల మామిడికాయలు తింటుంది రన్నింగ్ రాజా అన్నాడు. నువ్వేమేదారు చేయకు, దానికి కారణం నేనేలే అన్నా.
అంకులు మిగిలిపోయిన మామిడికాయలు తీసుకొని ఊరల్లా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో ఖాళీగా ఉంటే మా నాయన నా దగ్గరకు వచ్చి, అరే ప్రతిరోజు ఖాళీగా ఎందుకుంటావు, ఏదన్నా వ్యాపారం చేయరా అని తిట్టినాడు. సరే అని నేను ఆడళ్ళు కట్టుకునే లంగాలు వ్యాపారం చేద్దామని లంగాలు తీసుకొని ఒక ఊరు పోయినా, ఆ ఊర్లోనే రచ్చకట్టకాడ పది మంది పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుతున్నారు. వాళ్ళ ఆడోళ్ళకి తీసుకుంటారు కదా అని నేను వాళ్ళ దగ్గరకు పోయి లంగాలు లంగలే పెద్ద లంగలే అన్న రచ్చకట్ట వల్ల తిప్పించి తిప్పించి కొడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, మొన్న నేను చేను కాడంటే మా నాయన చేనుకు వచ్చి, అరే రన్నింగ్ రాజా నిన్న నాలుగు దినాలు ఊరు పోతున్నారా, మందుకేమన్నా అవసరమైతే అని వాడుకొని ఐదు వేలు దుడ్లు ఇచ్చినాడు. మళ్ళీ ఇవాళ వచ్చి, అరే రన్నింగ్ రాజా మొన్న ఇచ్చిన డబ్బులు ఇయ్యే అన్నాడు. నువ్వే కదా మందుకు అవసరమైతే వాడుకోమన్నావు అని నేను రోజు బార్ షాప్కి వెళ్ళి మందుకు ఆడుకున్నాను ఆయన అన్న. ఊరెల్లా ఉరికిచ్చి కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి.